హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నిన్న వ్లాగ్లో మీకైతే చెప్పాను కదా, మేము వైజాగ్ అయితే వెళ్ళాము YouTube creator collective ఈవెంట్కి అని చెప్పాను. సో ఆ వ్లాగ్లో నేను ఆ రోజు మా ఈవెంట్ ఎలా జరిగింది ఏంటి అన్నదైతే ఆ వ్లాగ్లో పెట్టాను కదండి. ఆ రోజు మేము ఇంకా చాలా టైము క్రియేటర్స్ అందరము కలిసి స్పెండ్ చేసామన్నమాట. నిన్న నేను పార్ట్ 1 పెట్టాను కదండి, ఇప్పుడు ఆ వ్లాగ్కి ఇది కంటిన్యూషన్ అనమాట. అంటే ఇది ఈ వ్లాగ్లో ఓన్లీ యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్ పెట్టాను. ఆఫ్టర్నూన్ అంటే ఈ యూట్యూబ్ క్రియేటర్ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఏం చేసాము ఏంటి అన్నది ఇప్పుడు ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తానండి. సో వీడియోని ఎవరూ స్కిప్ చేయకుండా చూడండి. నిన్న వ్లాగ్ ఎవరైనా చూడకపోతే షూర్గా ఆ వ్లాగ్ కూడా చూడండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మేము ఈవెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు యూట్యూబ్ రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇచ్చిందండి. ఆ గిఫ్ట్లు అలాగే ఆఫ్టర్నూన్ తినడం కోసము లంచ్ బాక్సెస్ అయితే ఇచ్చిందనమాట. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్ అయితే ఇచ్చింది. సో అవైతే తీసుకుని మేము బస్ అయితే ఎక్కుతున్నామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము World cup చూడడానికి అయితే వెళ్తున్నాము. క్రియేటర్స్ అందరము కలిసి World cup అయితే చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో ఇంకోండి, మేమైతే బస్సెస్ ఎక్కాము. ఇప్పుడు నేను నా అను నాగి సిస్టర్ అయితే ఇక్కడ కూర్చున్నాము. పక్కన ధరణి, షీషా కప్పులు ఇలాగా మేము నాకు బాగా ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉంటారో మేమంతా కలిసి ఒక బస్సు అయితే ఎక్కాము. ఇలా మొత్తము క్రియేటర్స్ అందరికీ ఒక 3 బస్సెస్ అయితే ఉన్నాయండి. సో ఇప్పుడు మేము World cup చూడడానికి క్రికెట్ స్టేడియం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇది నేను ఫస్ట్ టైం అండి. అసలు నా లైఫ్లో నేను క్రికెట్ ఎప్పుడు చూడలేదు. ఈవెన్ నేను టీవీలో కూడా క్రికెట్ మ్యాచెస్ చూసిందే లేదు. ఫస్ట్ టైం నేను లైవ్లో క్రికెట్ మ్యాచ్ ఎలా జరుగుతుంది ఏంటి అన్న చూస్తాకెళ్తున్నాను. నేను మీకు అసలు చెప్పనా, నాకు క్రికెట్ ఎలా ఆడతారు, ఆ ఆటలో మనకి 6 అంటే ఏంటి, 4 అంటే ఏంటి, రన్స్ అంటే ఏంటి, ఇవేమీ నాకు నాలెడ్జ్ లేదండి. నేను ఈ World cup చూడడానికి వెళ్తున్నానే కానీ మనసంతా నాకు మా వారే గుర్తొస్తున్నారు. అయ్యో ఇదేదో మా హస్బెండ్ ఎల్లుంటే చాలా ఎంజాయ్ చేసేవారు కదా అని అనిపించింది అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఏ మ్యాచ్ వచ్చినా కూడా టీవీలో ప్రతి మ్యాచ్ని తప్పకుండా చూస్తారండి. అట్లీస్ట్ స్కోర్స్ ఎంత అయింది, ఎంత వచ్చింది అనేసి అవైనా చూస్తారనమాట ఖచ్చితంగాని. ఎందుకంటే ఆయనకి చాలా ఇష్టము. నేను ఎంత చూసినా నాకు ఏం అర్థం కాదు. ప్లస్ నాకు అసలు ఇలాంటి ఆటలు ఇవి ఏమి చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కానీ క్రియేటర్స్తో వెళ్తున్నాం కదండి, ఇదొక సరదా బాగుంటుంది అనేసి వెళ్తున్నాము. ఇప్పుడు World cup జరుగుతుందండి, అది కూడా ఓన్లీ ఉమెన్స్కి మాత్రమే జరుగుతుందనమాట. సో మొత్తం క్రియేటర్స్ అందరం ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడ మాకు VIP badges అయితే ఇచ్చారు. అలాగే ఇలాగా ఐడి కార్డ్ లాగా ఇది కూడా ఇచ్చారన్నమాట. సో ఇవైతే వేసుకుని ఇప్పుడు మేము స్టేడియం లోపలికైతే వెళ్తున్నామండి. ఇంకా చాలా సరదాగా ఉందండి. క్రియేటర్స్ అందరితో రోజు మొత్తం ఎంత బాగా టైం స్పెండ్ చేసామని. నాకు World cup కన్నా YouTubeEvent చాలా బాగా నచ్చిందండి. ఇంకా YouTubeEvent ఉంటే బాగుండేది కదా, ఇంకా కాసేపు మాట్లాడుకునే వాళ్ళం కదా అని అనిపించింది. ఇప్పుడు మేము World cup చూడడానికి వెళ్తున్నాం కదండి, అప్పుడు సెపరేట్ అయిపోయారన్నమాట. ఇప్పుడు ఎవరు ఏ బస్సు ఎక్కువ వచ్చారో వాళ్ళందరినీ ఒక రూము, I mean ఒక దాన్ని ఏమనాలి, ఒక ఛాంబర్లో మేమంతా కలిసి కూర్చుని మ్యాచ్ చూసాము. వేరే వాళ్ళు వేరొక దాంట్లో అలా అనమాట. ఇప్పుడు మాకు ఇచ్చారు చూసారండి, ఇది మొత్తము ఏసీ ఉంటుందంటండి. తలుపులు వేసేసి అద్దాల ఛాంబర్ లాగా ఉంది అందులో అనమాట. కూర్చున్నాం మేము. దానికి టికెట్ అయితే 6000 అలా ఉంటుందంటండి. ఇంకా మేము భోజనము మాకు ఇచ్చిన బాక్సెస్ బస్సులోనే వదిలేయన్నారండి. మేమైతే భోజనం ఏమి చేయలేదు. ఇక్కడ VIP మెంబర్షిప్స్కి భోజనం అయితే ఫ్రీగానే పెడతారంట. సో ఇక్కడ భోజనాలు ఉన్నాయి, మీరు ఎవరైనా తినేవాళ్ళు ఉంటే వెళ్ళి తినండి అని అన్నారండి. సో ఇంకా నేనైతే ఫిష్ ఒకటి వేసుకున్నాను, అలాగే రైస్ పెట్టుకున్నాను, గోంగూర చికెన్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ తినాలే కానండి, ఎన్నో రకాల వెరైటీ ఫుడ్లు ఉన్నాయండి. పానీపూరి ఉంది, ఏవో రకరకాల చికెన్స్ అండి. నాకు ఆ పేర్లు కూడా తెలీదు. నేను రెగ్యులర్గా ఏం తింటానో, నాకు ఏం అలవాటో ఆ ఫుడ్ తప్పించి కొత్త రకం ఫుడ్ నేను కనీసం టేస్ట్ చూడాలి అని కూడా అనుకోను. నాకు ఎందుకో ఏమని చెప్పను, మీకు చెప్తే భవానీ బాగా ఓవర్ అని అనిపిస్తుంది ఏమో నాకు తెలియదు. కానీ నేను అలవాటైన ఫుడ్ తప్పించి కొత్త ఫుడ్ తింటే నాకు కొంచెం వికారం అనిపిస్తుందండి. సో అందుకనేసి నేను అన్నం పెట్టుకుని తర్వాత గోంగూర చికెన్ అయితే వేసుకుని వచ్చాను అనమాట. సో వాళ్ళు అడుగుతున్నారు, చాలా రకాలు ఉన్నాయి కదా తినపోయావంటే, నేను అలా తినలేను, నాకు రెగ్యులర్గా అలవాటైందే తింటాను, ఇంతకు మించి కొత్త అవసరం లేదు నాకు, ఏదైతే ఏంటి మనకి కడుపు నిండాలి, కొత్త రకం అవసరం లేదా అనేసి చెప్పాను అనమాట. సో ఇంకా మేము భోజనాలు చేస్తున్నామండి. నేను రైస్ గోంగూర చికెన్ తిన్నాను, తర్వాత కొంచెం పెరుగన్నం తిన్నాను అనమాట. అక్కడ రకరకాలుగా ఉన్నాయండి, బర్గర్ టైప్లో బేల్పూరి, మలై చికెన్ అంట, ఇంకా ఏవో పన్నీర్ టిక్కాలంట, ఇలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ అయితే ఉంది. ఎక్స్ప్లోర్ చేసి అన్నీ టేస్ట్ చూడాలనుకున్న వాళ్ళు అన్నీ చూసారు. ఈవెన్ ఐస్ క్రీమ్ టైప్ కూడా అవన్నీ ఉన్నాయండి. అవి తెచ్చుకుని తిన్న వాళ్ళు తిన్నారు. నేను ఐస్ క్రీమ్ కూడా అంత తినను, సో అది కూడా నేను ఏం తీసుకోలేదు. 2-3 బిస్కెట్స్ అయితే తీసుకున్నాను అనమాట. సో తినేసిన తర్వాత మళ్ళీ మేము స్టేడియం లోపలికైతే వచ్చేసామండి. ఇక్కడ కాసేపు అయితే మ్యాచ్ చూశారు అందరూను. నాకైతే మ్యాచ్ చూసిన ఏం అర్థం కాలేదు. ఇంకా మేము సరదాగా క్రియేటర్స్ అందరం కూర్చుని అవని ఇవని కబుర్లు అయితే చెప్పుకుంటా మ్యాచ్ అయితే చూసాము. 6 పడ్డది ఇప్పుడు భవాని, ఇప్పుడు 4 పడ్డదని వాళ్ళు నాకు చెప్తున్నారనమాట. ఇంకా తర్వాత అయితే ఇక్కడ ఇది World cup అంటండి. ఈ కప్తో మీరు ఎవరైనా ఫొటోస్ దిగాలి అనుకుంటే దిగండి అనేసి చెప్పి వాళ్ళు అయితే పిలిచారనమాట. సో ఇంకా మేము ఆ కప్ దగ్గరికి అయితే వెళ్ళి ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నామండి. ఫస్ట్ టైం నేను క్రికెట్ స్టేడియం చూశాను, క్రికెట్ ఎలా ఆడతారో అన్నది చూశాను, 4 అంటే ఏంటి, 6 అంటే ఏంటి అన్నది తెలుసుకున్నాను. తర్వాత World cup ఎలా ఉంటుంది ఏంటి అన్నది చూశాను అనమాట. World కప్ని టచ్ చేయకుండా ఫొటోస్ దిగండి అన్నారండి. ఎందుకంటే మనం టచ్ చేస్తే దానికి మరకలు పడిపోయి ఆ షైనింగ్ అంతా పోతుంది కదా, సో అందుకనమాట. సో ఇంక ఇక్కడ ఇంకోండి వీడియోస్ ఫొటోస్ అయితే చాలా బాగా అయితే తీసుకున్నాము. యాక్చువల్లీ అక్కడ మనము లైవ్ క్రికెట్ని సెల్ఫీ తప్పించి డైరెక్ట్గా వీడియో అయితే తీసి పెట్టకూడదు, ఎందుకంటే మనకి కాపీ రైట్లు అయితే పడతాయి అనమాట. సో అందుకనేసి నేను ఇలాగ సెల్ఫీ అవి తీసుకున్నాను. ఇంక ఇదిగోండి మాకు ఇచ్చిన కార్డు అని చెప్పాను కదా, ఇదే అనమాట. ఇంకా మళ్ళీ మేము అక్కడ ఫొటోస్ వీడియోలు దిగేసిన తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసామండి. ఇక్కడికి వచ్చి మేము ఇలా అయితే కూర్చుని ఉన్నామన్నమాట. ఇప్పుడు ఉమెన్స్ క్రికెటర్ మిథాలీ రాజ్ అయితే వచ్చారంటండి. తనతో ఫొటోస్ గ్రూప్ ఫోటో దిగిదురు కానీ రండి అంటే అక్కడికి వెళ్ళి అయితే మేము గ్రూప్ ఫోటో కూడా అయితే తీసుకున్నాం అనమాట. అయితే ఇవి మనకి ఈ World Cup night 10 o'clock వరకు జరుగుతుందంటండి. అంటే ఫైనల్ మ్యాచ్ అంతా కంప్లీట్ అయ్యేసరికి మేము అంతసేపు ఉండాలి అనుకుంటే ఉండొచ్చు అన్నారు. లేదు మేము వచ్చేస్తాము ఉండలేము అనుకుంటే వచ్చేసేయండి అని అన్నారన్నమాట. ఇంకా మేమైతే వాళ్ళు ఏమన్నారు, 5:30కి ఒక బస్సు, 6:30కి ఒక బస్సు, 7:30కి ఒక బస్సు ఇలా వస్తుంది, మీకు ఏ బస్సు కావాలంటే ఆ బస్సులో వచ్చేయచ్చు అంటే మేము మాత్రం 5:30 బస్సుకే వెళ్ళిపోతాం అనేసి అనుకున్నామండి. ఎందుకంటే 5:30కి వెళ్ళిపోయామనుకోండి వాళ్ళు మమ్మల్ని మళ్ళీ నోవాటెల్ దగ్గర అయితే డ్రాప్ చేస్తారు. ఎదురుగుండానే బీచ్ ఉంది కదా, కాసేపు బీచ్ వ్యూని ఎంజాయ్ చేయొచ్చు అని మేమైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట. అయితే ఇంకా మేము బస్సు అయితే ఎక్కేసామండి. ధరణి అయితే వాళ్ళ హస్బెండ్ వస్తారు, నేను ఇంకా బస్సు ఎక్కను ఇక్కడే దిగిపోతాను అనేసి తన రిటర్న్ గిఫ్ట్ తన లంచ్ బాక్స్ అయితే తను తీసుకుని వెళ్ళిపోయారు. మేమైతే ఇంకా బస్సు ఎక్కామండి. మా ప్లాన్ ఏంటి, అక్కడికి వెళ్ళిన తర్వాత మనము చక్కగా బీచ్ వ్యూని ఇదంతా ఎంజాయ్ చేద్దాము అని అనుకున్నామండి. అయితే బస్సు ఎక్కిన తర్వాత కొద్దిసేపటికి మాకు వామిటింగ్ సెన్సేషన్ స్టార్ట్ అయ్యిందనమాట. అను సిస్టర్ అయితే వామిటింగ్ కూడా చేసేసుకున్నారు. నాకైతే వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది కానీ వామిటింగ్ కన్నా ఎక్కువగా కాళ్ళు చేతులు వణుకొచ్చేసి ఏదో తెలియని నీరసం అనమాట. ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఇంకా ఎవరైనా మాట్లాడిస్తే కక్కేస్తానేమో అన్నంత ఇదిగా అయిపోయిందండి. ఇంకా అలాగ ఓపిక పట్టుకుని ఓపిక పట్టుకుని కూర్చుంటే ఇంకా వాళ్ళు నోవాటెల్ దగ్గర అయితే డ్రాప్ చేసేసారు. ఇంకా బీచ్కి వెళ్ళే ఓపిక లేదు, ఏమీ లేదండి. నాకు కాళ్ళు చేతులు వణుకొచ్చేస్తున్నాయి అనమాట. ఇంకెక్కడికి వెళ్ళలేను, రూమ్కి వెళ్ళిపోదాము అంటే తనకు కూడా బాగాలేదు కదా అను సిస్టర్కి, ఇంకా రూమ్కి అయితే వచ్చేసామన్నమాట.
7:30 అయ్యిందండి, రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్ అయితే షిఫ్ట్ అయిపోయాము. ఇప్పుడు మేము రూమ్ నెంబర్ 4కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మేము రూము 2 డేస్ కనుక్కోలేదు, జస్ట్ 1 డే కనుక్కుని ఒక రూమ్ బుక్ చేసుకున్నాము. మళ్ళీ రేపు ఆఫ్టర్నూన్కి మాకు ట్రైన్ అయితే దొరికింది. సో రూమ్ ఎక్స్టెండ్ చేయడానికి లేదు అనేసి మళ్ళీ మా వారు రూమ్ నెంబర్ 4 బుక్ చేశారన్నమాట. ఆ రూమ్లో ఉన్న వాళ్ళేమో మార్నింగ్ 3 o'clock ఆ టైంకి వచ్చేస్తారంట.
ఆయన 3 o'clock వరకు ఈ రూమ్లో ఉండి మళ్ళీ 7 o'clock ఆ రూమ్ షిఫ్ట్ అయ్యి ఇలా ఇబ్బంది అవుతుంది అనేసి, మళ్ళీ ఇద్దరికి నిద్ర డిస్టర్బెన్స్ అనేసి ఇంకా మేము మా రేపటికి బుక్ చేసుకున్న రూమ్లోకి మేమైతే వచ్చేసామండి. ఇది ఇలా ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ చూసారా, చాలా బాగుంది. ఇంకైతే ఇప్పుడు నేను ఫ్రెష్ అయిపోయి తర్వాత అయితే ఏం గిఫ్ట్ ఇచ్చారు ఏంటి అన్నది ఓపెన్ చేసి చూస్తాము. రూమ్కి అయితే వచ్చేసామని చెప్పాను కదండి, ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంక ఇప్పుడు అయితే మాత్రం ఏమి ఇచ్చారు ఏంటి అన్నది మీకు అయితే చూపించాలి అనుకుంటున్నాను. మాకు యూట్యూబ్లో ఇది ఒక గిఫ్ట్ అయితే ఇచ్చారండి. అలాగే నైట్ డిన్నర్ కూడా వాళ్ళే ఇచ్చేసారు. డిన్నర్ అయితే ఇప్పుడు తింటాం కదా, అప్పుడు ఓపెన్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. సో నేను మీకు ఆల్రెడీ నా వ్లాగ్లో మీరు చూసే ఉంటారు కదా, CreatorCollective అనేసి నేను ఫొటోస్ దిగాను కదండి. అలాంటి ఒక డబ్బా అయితే ఇచ్చారు. బయటికి రావట్లేదు ఇది, ఇంత టైట్ది ఎలా తీస్తారు. ఇదిగోండి, CreatorCollective అని ఉంది. సో ఇది మనకి ఇలా లైట్ తీసేసి చూపిస్తాను మీకు ఒకసారి. ఇదిగోండి, లైట్ అయితే తీసేసాను. ఇలా లైట్ అయితే వెలుగుతుంది. దీనికి మనకి ఇక్కడ ఛార్జింగ్ కేబుల్ పెట్టుకోవచ్చు. దీనికి ఛార్జింగ్ కేబుల్ కూడా ఈ లోపలైతే ఇచ్చారు. ఇది ఓపెన్ చేసుకోవడానికి వీలుగానే ఉంది. ఇది తీసి మనము పెట్టుకోవాలి. ఇది ఎలా ఓపెన్ చేయాలో నాకు తెలియదు, మా వారు ఓపెన్ చేస్తారులేండి. మా షాను మనుకి ఇది ఇస్తాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు వాళ్ళు. సో ఇది ఇచ్చారు. లైట్ వేసి వస్తాను ఉండండి.
టైం అయితే 9 o'clock అయిపోతుంది కదండి. ఇంకా మేము భోజనం అయితే చేద్దామనేసి అనుకుంటున్నాము. నేను మీకు చెప్పాను కదండి, ఈవెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు మాకు ఒక లంచ్ బాక్స్ అయితే ఇచ్చారు అనేసి. అయితే మేము World cup చూడడానికి వెళ్ళాం కదా, అక్కడికి మా లంచ్ని ఎలో చేయలేదు అనేసి బస్సుల్లోనే వదిలేసాము. లక్కీగా వాళ్ళు మాకు లంచ్ కూడా ప్రొవైడ్ చేశారు. లంచ్ కూడా నేను చక్కగా రైసును అలాగే చికెన్ను గోంగూర వేసుకుని చక్కగా తిన్నామండి. ఇంకా ఈ బాక్సెస్ ఉన్నాయి కదా, ఇంకా నైట్ డిన్నర్కి ఇది ఉపయోగపడుతుంది అనేసి ఈ బాక్సెస్ అయితే మేము రూమ్కి అయితే తెచ్చుకున్నాం అనమాట. సో అసలు ఏం ఫుడ్ ఇచ్చారు ఏంటి అన్నది నేను ఇంకా ఓపెన్ కూడా చేసి చూడలేదండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూసి త్వరగా అయితే తింటాము, ఎందుకంటే బాగా ఆకలి అయితే వేస్తుందనమాట. సో ఏమేమి ఇచ్చారు అన్నది చూపిస్తున్నానండి. ఇదైతే మాత్రము ఇది కేక్ అయితే ఇచ్చారండి, బ్రౌనీ టైప్ అనమాట. ఈ కేక్ అయితే మాత్రము చాలా చాలా బాగుంది అన్నదండి. ఇంకా తర్వాత వాళ్ళు ఇచ్చినవి 2 బాక్సెస్ చికెన్ సూప్ అయితే ఇచ్చారండి. అలాగే 2 బాక్సెస్ బ్రాకలీ అయితే ఇచ్చారనమాట. నాకైతే ఈ బ్రాకలీది కూర చూడంగానే బాబోయ్ అని అనిపించింది అనమాట. నాకు ఏ ఫుడ్ అయినా కూడానండి, నేను ఫస్ట్ అలా బయట ఫుడ్లు కొత్త రకాలు ఏమి ట్రై చేయను నేను. ఇంకా ఏదైనా ఒక ఫుడ్ని ట్రై చేయాలి అనుకుంటే అది నాకు చూపులకి చాలా అందంగా కనిపిస్తేనే తినగలుగుతాను అనమాట, లేకపోతే తినలేను.
నాకైతే ఆ బ్రాకలీ సూప్ చూడంగానే ఎందుకో నాకు నచ్చలేదండి. తర్వాత సరే ఇంకొక 2-3 బాక్సెస్ ఉన్నాయి కదా, అందులో ఏమి ఇచ్చారో చూద్దామని చూసేసరికి అందులో చికెన్ సూప్ అయితే ఇచ్చారండి. ఓకే, చికెన్ సూప్ పర్వాలేదు అనుకున్నాను, కానీ ఆ సూప్ అంతా ఏంటోనండి జల్లీలాగా ఉంది, జిగురు జిగురు కిందని. సో నాకు అది కూడా చూపులకి అసలు నచ్చలేదండి నిజంగానే. సో అలాగా చికెన్ సూప్ 2 బాక్సెస్ ఇచ్చారండి. బ్రాకలీ సూప్ కింద 2 బాక్సెస్ అయితే ఇచ్చారు. ఒక బాక్స్ నూడిల్స్ ఇచ్చారు, ఒక బాక్స్ రైస్ అయితే ఇచ్చారన్నమాట. సో ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన అన్నిటిలో నేను తినగలిగింది ఒకే ఒక్కటండి, అది బ్రౌనీ కేకు, తర్వాత రైస్. అయితే రైస్లోకి ఏం వేసుకుని తినాలి అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ అయిపోయింది అనమాట. పచ్చడి ఏమన్నా ఉంటే బాగుండేదని అనిపించిందండి. ఎందుకంటే నాకు ఆ బ్రాకలీ సూపు నచ్చలేదు, ఆ చికెన్ సూప్ నచ్చలేదండి, జెల్లీ జెల్లీలాగా ఉంది. సో నాకు ఇంకా తినాలి అని అనిపించలేదండి. ఇంకా ఈ రైస్ అయితే మాత్రము మొత్తం చిగుడిపోయినట్టుగా ఉంది. మేబీ వాళ్ళు వేడి వేడిగా ప్యాక్ చేశారు కదండి, వేడి దాని మీద మూత పెట్టేయడం వలన ఏమో అతుక్కుపోయి చిగుడిపోయినట్టుగా గమ్లాగా అయిపోయిందనమాట. అయినా పర్వాలేదు, మన ఇంట్లో కూడా చిగుడిపోయిన అన్నాన్ని వృధా చేయకుండా తినేస్తాను కదా నేను, పర్వాలేదు తినేయచ్చు అనుకున్నాను. కానీ నంజుకుని తినడానికి కూర అయితే ఏమీ లేదనమాట. ఇంకా నూడిల్స్ ఇచ్చారండి. నేను ఇప్పుడుకొచ్చి పుట్టిన తర్వాత నేను ఎప్పుడు నూడిల్స్ తిన్నది లేదు. సో ఈ ఫుడ్ చూసాక బాబోయ్ ఎలా తినాలి అన్న క్వశ్చన్ మార్క్ అయితే పడ్డదండి. సో ఇంకా మేము ఈ ఫుడ్ చూసి వాటి టేస్ట్ చూసి బాబోయ్ తినలేక తెగ నవ్వుకున్నాం అనమాట. దయచేసి నేను మీకు ముందే చెప్తున్నానండి, నేను ఇక్కడ ఫుడ్ని అవహేళన చేయలేదు. నేను ఫుడ్కి చాలా రెస్పెక్ట్ ఇస్తాను. కాకపోతే మేము ఎలా ఫీల్ అయ్యామన్నా చెప్తున్నాను అంతే.
భవాని కనపడదు కానీ బోల్డ్ నిద్రలు చచ్చిపోతున్నాను.
అబ్బా
5 స్టార్ ఫుడ్ చూడే వచ్చిందా మాకు. అమ్మా
ఈ జెల్లీలు ఈ తిండి తినలేకపోతున్నాను నేను.
అమ్మా
అది చికెన్ ఏంటి ఏదో జెల్లీలో పెట్టించినట్టుంది చికెను.
ఇదేమో బ్రోకలీ.
పచ్చడి తెచ్చుకున్నాను అది పోయేది బాబోయ్.
భవాని కడుపు నొస్తుంది నాకు.
నాకు భయం వేసేస్తుంది ముద్ద పెట్టుకోవడానికి. అయ్య బాబోయ్, తిండి ఎలా తింటాను ఇలాంటివి జెల్లీలు వచ్చి.
అమ్మా కోది ఒక్కసారి నవ్వే.
ఒకసారి నమిలితే రెండోసారి రావట్లే, అంటూ పోతుంది, పళ్ళకి అంటూ పోతుంది.
నా వల్ల కాదు. నాకు వికారం వచ్చేసేలా ఉంది తిండి. ఇప్పుడు మోసుకొచ్చేమో ఇది ఎక్కడ కుదరకుండా
అమ్మో నా కడుపు నొప్పి.
మోసుకుని మోసుకుని వచ్చాము దీన్ని.
అమ్మో
అస్సలు బాబు నేనైతే నా వల్ల కాదమ్మో. ఈ కేక్ అయినా బాగుంటే ఇది ఒకటి తింటాను అంతే నేను.
బుజ్జి
పదండి బయటికి వెళ్దాం, ఇడ్లీ ఉంటే ఇడ్లీ తిందాం.
కోతి బాక్సులు మా చికెను మా నాన్ వెజ్ ఎవరైనా తీసుకుంటారని ఒళ్ళోనే పెట్టుకున్నాను తెలుసా, పక్కకు కూడా పెట్టలేదు.
ఆ వెజ్ బాక్స్ తెచ్చుకున్నాను కదా. ఏంటి జల్లీలో ఆ వెజ్ బాక్స్ తెచ్చుకుని ఉంటే తింటుండే నేను అన్నము. ఈ నూడిల్స్ అంట ఇదేంటో తెలీదు.
ఏంటి కోతి మరి వీడు ఏదో సూప్ ఇచ్చాడే, ఆ సూప్ చూడు ఎట్లుందో.
అయిపోయి నాకు చూస్తేనే భయం వేసేస్తుంది.
నూడిల్స్ ఈ అన్నం ఒక్కసారి పళ్ళ కింద పడిందంటే రావట్లేదు, అతుక్కుపోతుంది. ఇంక నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేను తినలేనులేమో.
ఇదిగో ఆ నూడిల్స్ మూత పెట్టండి, బయటికి వెళ్దాం. బయటికి వెళ్ళి ఇడ్లీ తినేసి వద్దాం.
తిట్టుకుంటారు తెలుసా, కుక్క తిట్లు తిట్టుకుంటారు తెలుసా జనం తినేవాళ్ళు.
ఏ నూడిల్స్ తింటారు కదా.
మేము బయటికి వెళ్ళి అంటే ఇడ్లీ అంటే తినేసి వస్తాం, అస్సలు తినలేము.
అయ్య బాబాయ్.
ఎంత ఎక్స్పెక్ట్ చేసావు, బస్సులో కూడా
ఆ వెజ్ బాక్స్ తెచ్చు,
పైన పెట్టుకున్నాను తెలుసా ఎవరికి.
ఆ వెజ్ బాక్స్ తెచ్చుకుని ఉన్నా అయిపోయే.
లగేజ్ పెట్టే ప్లేస్ ఉంటది కదనే, ఆ పైన దాచుకున్నాం మేము. అమ్మో అరే మీరాగా మీ బుద్ధులన్నీ వచ్చేసాయి దానివల్ల నాకు. దాచుకొని దాచుకొని తెచ్చుకొని తిందామంటే మొత్తం బూడిద.
నేనైతే తినలేనండి ఇవి అసలు. నేను గొప్ప కాదు కానీ నేను ఎప్పుడు ఇలాంటివి నోట్లో పెట్టుకున్నదే లేదు. మేబీ బాగుంటుందేమో, నా వల్ల కాదు. అసలు జెల్లీలు కూరలంతా జెల్లీలే, అన్నం జెల్లీ. నా వల్ల కాదండి, తినలేను. నేను బయటికి వెళ్ళి ఇడ్లీ తింటాను. ఇది డస్ట్బిన్లో వేసేసి. ఇవైతే అసలు నేను టచ్ కూడా చేయలేదు. ఎవరైనా తినేవాళ్ళు ఉంటే అడిగిస్తాను, ఇవి కూడా పాడేస్తాను.
అందరు మా మీద ఎక్కడికి వెళ్ళినా నేను భవానీయే.
సరేలే.
మేము డిన్నర్ అయితే ఏమి చేయలేదండి. ఆ ఫుడ్ అయితే నాకు తినబుద్ధి కాక తినలేదు. అందుకనేసి మళ్ళీ స్విగ్గీలో అయితే ఆర్డర్ పెట్టారు. ఇడ్లీ ఇంకా దోశలు,
దోశలు.
దోశ ఒక దోసే, ఇదిగోండి దోశ, ఇడ్లీ.
దోశలు. ఇడ్లీ ఒకటి నీకు.
దోశ మీకు ఆపేస్తా.
ఒక వద్దులే కొద్దిగా.
సరే, ఇంకా మేమైతే ఇప్పుడు ఇది తింటాము.
ఎస్.
మీరు మమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకోకూడదు అనేసి అయితే చెప్తున్నానండి. మేము చాలా ఎక్స్పెక్ట్ చేసాము non veg food, that 5 star హోటల్లో ఫుడ్ కదా, మనము మంచిగా కుమ్మేయచ్చు, సూపర్ ఉంటుంది అనేసి ఎక్స్పెక్ట్ చేసాము. కానీ వీళ్ళు మరీ కాస్ట్లీ ఫుడ్ ఇస్తే ఇచ్చినట్టున్నారండి. అంటే నాకు ఎప్పుడు ఇలాంటివి అలవాటు లేదు, ఇంత కాస్ట్లీ ఫుడ్ తినే అలవాటు లేదు. సో అందుకో ఏంటో మరి నేను అలాంటి సూప్లు అవి అయితే తినలేకపోయాను. ఈవెన్ నేను కనీసం టేస్ట్ కూడా చూడలేదండి. నాకు ఆ చూపులకే అది తినాలి అన్న ఫీలింగ్ అయితే రాలేదనమాట. నేను మాస్ అండి, అంత 5 స్టార్ హోటల్ ఫుడ్ తినే అంత రేంజ్ అయితే కాదేమో, నేను అందుకే అది తినలేకపోయానేమోనండి. మేబీ ఇది చాలా కాస్ట్లీ ఫుడ్ అయ్యి ఉండొచ్చు, కానీ నాకైతే అది సెట్ అవ్వదేమో అని. నాకేంటంటే ఎప్పుడు అయ్యే ఇడ్లీలు, అవే దోశలు, అదే పలావులు, అదే బిర్యానీలు, ఇవి తప్పించి ఇలాంటి కాస్ట్లీ ఫుడ్ తినడానికి నేను ఎలిజిబుల్ కాదేమో. సో అందుకే తినలేకపోయాను. నేను మరీ మరీ చెప్తున్నానండి, నేను ఫుడ్ని ఎగతాళి చేయలేదు, జస్ట్ మా ఫీలింగ్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను అంతే. నేను ఏమనుకున్నాను అంటే చక్కగా ఏదో ఒక బిర్యానీ ఉంటుంది, అది వెజ్ బిర్యానీ కాదు, మనం నాన్ వెజ్ ప్యాకెట్స్ తీసుకున్నాం కదా అనేసి అనుకున్నాము. బట్ వీళ్ళన్నీ నాన్ వెజ్ నూడిల్స్ ఈ టైప్ అయితే ఇచ్చారనమాట. సో మేము ఇంకా తినలేక ఇవి బయట వాళ్ళకి ఇచ్చేసానండి. అంటే ఓన్లీ నూడిల్స్ ఒకటే ఇచ్చాము, మిగతా అన్నీ పాడేసామండి. ఇంకా మేము ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం కదా, ఇడ్లీ దోశ అవైతే తింటున్నామండి. తర్వాత వేరే వేరే సిస్టర్స్ అందరికీ ఫోన్లు చేసి ఫుడ్ నచ్చిందా, మీరు తిన్నారా అని అడిగామన్నమాట. మేము తినలేదు, మాకు అంత నచ్చలేదు ఆ ఫుడ్ అనేసి చెప్పారండి. కొంతమంది ఇంకా ధరణి సిస్టర్కి అయితే కేక్, నాకు కేక్ రాలేదు, ఖాళీ బాక్స్ వచ్చింది ఏంటి నాకు అని అడుగుతున్నారన్నమాట. మరి బస్సులో పెట్టాం కదా, ఎవరైనా తిన్నారో ఏమో తెలియదు, కానీ ఆ రోజంతా నవ్వులు నవ్వులేనండి. I hope ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్. ఈ వీడియో మీకు నచ్చి ఈ వీడియోని మీరు ఎంజాయ్ చేసుంటే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye, take care. Thank you so much watching this video.